శుభ ఫలితాలను పొందుతారు. మీరు ఎంత ఆచరిస్తే, మీరు తపిస్తే తప్పకుండా మీరు అనుకుంటారేమో, మాకు ఇంకొక ప్రవచనం వస్తే బాగుండు మా ఊరిలో అనుకున్న వెంటనే తడువునే మీ గురువు తప్పకుండా వస్తాడు, మీ ఊరిలోనే ఒక ప్రవచనం చెప్తాడు. మీరు ఏమీ దిగులు పడకండి. శుభం భూయాత్. రెండు, నాకు మీరందరూ ఒక దక్షిణ ఇవ్వాలి. గురు దక్షిణ కావాలి నాకు. ఆ గురుదక్షిణ అనేది నిస్వార్థంగా ఉండాలి నాకు అనేదే నా ఆలోచన. నా గురువు నాకు నేర్పారు, నా గురువు గారు నాకు నేర్పారు. అదే నేను మీ వద్ద అడుగుతున్నాను. ఇస్తారా అందరూ? గురుదక్షిణ ఇస్తారా?
ఇస్తాం.
దశరథునిలాగా మాట్లాడకండి. దశరథుడు ముందు ఏమన్నాడు విశ్వామిత్రుడు వచ్చినప్పుడు? తొందరపడి అన్ని ఇచ్చేస్తా, నువ్వు ఏది అడిగితే అది ఇచ్చేస్తా అన్నాడు. అక్కడికి విశ్వామిత్రుడు అడిగేసరికి ఏమయ్యాడు? వెనుకకు వచ్చాడు. మరి మీరు అలా పోతారా? పోవద్దు. ఇస్తారు కదా, మాట తప్పరు కదా. మహాత్ములు, దివ్య పురుషులందరినీ కూడా అడుగుతున్నాను, మహాత్ములందరూ కూడా ఇస్తారా దక్షిణగా? గురుదక్షిణ ఇస్తారా? మళ్ళీ వెనకడుగు వేస్తారా? మీరందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
మీ అందరి దగ్గర నాకు గురుదక్షిణ కావాలని చాలా మనస్సు కొద్ది రోజుల నుండి ఆరాటంగా ఉంది, ఆవేదనగా ఉంది, ఆశీర్వచనంగా ఉంది. ఎన్నెన్నో రకాలుగా మీరు ఇస్తారు కావచ్చు కోరుకుంటే, డబ్బు రూపేణ ఇవ్వచ్చు, వస్త్రం రూపేణ ఇవ్వచ్చు, ఫలం రూపేణ ఇవ్వచ్చు. కానీ అది అశాశ్వతమే కదా, ఎప్పుడో ఒక్కసారి అది నా దగ్గర నుండి వెళ్ళిపోతుంది. మీకు నాకు అనుబంధం ఉండాలి. 79 రోజుల అనుబంధంలో, రామచంద్రమూర్తి ఇచ్చినటువంటి అనుబంధంలో, ఈ గురు శిష్యుల అనుబంధంలో శాశ్వతంగా ఉండిపోవాలంటే మీరు నాకు గురుదక్షిణ అలా ఇవ్వాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీ అందరి దగ్గర నుండి నేను ఒక దక్షిణ కోరుతున్నా, అది ఇవ్వండి. అది ఏమిటంటే దక్షిణ, ప్రతి రోజులో మీకు 24 గంటలు ఉన్నాయి. ఇందులోంచి నాకు 5 నిమిషాల సమయాన్ని దక్షిణగా ఇవ్వండి. ఇది నేను కోరుకుంటున్నాను. ఇవ్వగలుగుతారా? మీ 24 గంటల సమయంలో నాకు 5 నిమిషాల సమయాన్ని దక్షిణగా ఇవ్వండి. అయ్యా, ఈ 5 నిమిషాలు మీరేం చేసుకుంటారయ్యా అంటారేమో. చాలా చేసుకోవచ్చు ఈ 5 నిమిషాలతో. నేను ఏం చేసుకుంటారంటే, మీరు ఈ 5 నిమిషాలను బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం ఆచరించి ఈ 5 నిమిషాలు దీపారాధన చేసి మీ ఇష్టదైవ ప్రార్థన చేయండి. ఈ 5 నిమిషాలు మీ కావు. దయచేసి తెల్లవారే ముందు వచ్చే బ్రహ్మ ముహూర్తం ఏదుందో ఆ ముహూర్తములో 5 నిమిషాలు మీ కాదు. మీ సమయం అల్లా 23 గంటల 55 నిమిషాలు మాత్రమే సమయం మీది. మిగతా 5 నిమిషాలు గురువుగారికి ఇచ్చేశారు. ఇస్తున్నాము అని ఘంటాపథంగా చెప్పండి.
జై శ్రీరామ్.
రావట్లేదు, పరిపూర్ణంగా రావట్లేదు. మీ 24 గంటలలో 5 నిమిషాలు గురువుకు దక్షిణ ఇచ్చారా? మళ్ళీ మాట తప్పుతారా? ఏమ్మా, మీరు ఇవ్వలేరా 5 నిమిషాలు? ఒక స్వచ్ఛమైన గురువు కోరుకునేది ఇదే కోరుకుంటాడు. ఇది శాశ్వతమైనది. శుభం భూయాత్, శుభం భూయాత్. మీరందరూ నాకు వెలగట్టలేని దక్షిణ ఇచ్చారు. ఈ 5 నిమిషాలు మీ ఇష్టదైవ ప్రార్థన చేయండి. తప్పకుండా మీరు మళ్ళీ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, అన్ని ఇబ్బందుల నుండి బయటపడి సత్సాంగత్యంలో ఉండి స్వామివారి కృపకు పాత్రులవుతారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మిగతా కార్యక్రమం చూడండి.